Flashback.
So we got a new lucky subscriber in our temple. ఇప్పుడే ఒక పిల్లోడు వచ్చి అన్న తెలుగు అని అడిగాడు, అవునని చెప్పా. వ్లాగ్ అప్లోడ్ చేస్తావా అన్న అంటే అవును తమ్ముడు చేస్తా అన్న, నీ యూట్యూబ్ ఛానల్ చెప్పు అన్న అని అంటే చెప్పిన వాడు సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. Feeling happy. ఇదైతే మన ఎగ్జిట్ వే వైపు వచ్చేసి ఇది గోపురం అనమాట. ఇలా వస్తే ఇట్లా ఉంటుంది. సో అది గైస్, అలా ఒక క్విక్ నాపేసి అయితే బయటకు వచ్చాము తిరుగుదామని. సో అప్పుడైతే మాకు ఇది కనిపించింది, డిఫరెంట్గా ఉంది చూడండి. పానీ వెడ్స్ పూరి అంట, పానీపూరి బండి. వాళ్ళు క్రియేటివ్ పెట్టారు స్టాల్ అంతా. సో అది ఇదంతా అరుణాచలం స్ట్రీట్స్. అందరు ఇంకా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు జనాలంతా. మేమైతే చిన్నగా మధ్యాహ్నం కాసేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే స్టార్ట్ అవుతాం అనమాట. రెస్ట్ తీసుకున్నాం ఇప్పుడు దాకా. అది పరిస్థితి. చూద్దామని చెప్పి అయితే బయటకు వచ్చాం, అసలు ఏమన్నా ఏంటి అంటే అది. ఇవి ఇలా అయితే తినాలంట. ఆ ట్యాప్లో, వరల్డ్ కప్ ట్యాప్లో పట్టుకొని తినాలి. నెక్స్ట్ మనమే ట్రై చేద్దాం. ఇదైతే ట్రై చేద్దాం మనం ఎలా ఉందో. చాలా సన్నగా పడుతుంది ఇది. ఏంటో వీళ్ళ కాన్సెప్ట్. ఓకే ఓకే పర్లేదు. ఇప్పుడు మూడో పానీపూరి బండి ఇక్కడ చూద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంది. ఇది పిహెచ్డి పానీపూరి అంట. సో అది ఇంకెన్ని కనిపిస్తే చూద్దాం. ఇక్కడ ఏమో బాయిల్ స్వీట్ కార్న్ అమ్ముతున్నారు. చెరుకు రసం ఉంది, వేసేద్దామా? ఇక్కడ జ్యూస్ ఉంది, జ్యూస్ మిల్క్ అంటే ఇక్కడ వాటర్ బాటిల్స్, గోలీ సోడా.
మొత్తానికి అక్కడ పానీపూరి తిన్నాము. అండ్ కొంచెం ముందు దాకా వెళ్ళి చూసాం కానీ అంత ఇంట్రెస్టింగ్ అయితే ఏం కనిపించలేదు. సో రూమ్కి అయితే రిటర్న్ అయిపోతున్నాము. అండ్ ఇక్కడైతే ఈ ఆటోలు ఇవన్నీ పెట్టి పూజ అయితే చేస్తున్నారు. ఈరోజు దసరా కదా, సో అందుకని పూజ చేస్తున్నారు వీళ్ళంతా. ఆ, ఇంకా ఇప్పుడు రూమ్కి వెళ్ళిపోయి మేము ఫ్రెష్ అయితే అయిపోయి దాని తర్వాత కొంచెం చీకటి పడ్డాక గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అయిపోతాము. చూద్దాం ఎలా జరుగుతుంది ఏంటి అనేది, మాకు కూడా ఐడియా అయితే లేదు, చూడాలి ఇప్పుడు. So let's go.
So hello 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 people, welcome back. మొత్తానికి అయితే ఇప్పుడు టైం ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ అయింది నైట్. గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. ఏ టైంకి కంప్లీట్ అవుతుందో మాకైతే ఏ ఐడియా లేదు, కానీ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. కొంచెం చల్లబడ్డది కదా, ఇప్పుడైతే ఈజీగా ఉంటుందని చెప్పి. సో హ్యూమిడిటీ అయితే బాగానే ఉంది, బాగా చెమటలు కారుతున్నాయి. రెండు బాటిల్ వేసుకొని రెండు జతలు సాక్స్లు తీసుకొని బయలుదేరిపోయాము మేమైతే.
సో ఎప్పటికి కంప్లీట్ అవుతుందని మాకు ఐడియా లేదు. సో చూద్దాం అసలు రూట్ ఎలా ఉంది, ఎలాంటి వాళ్ళు నడవచ్చు అని నేను నడిచిన తర్వాత చెప్తాను. ఈ లోపుగానే మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో చూస్తున్నారు కదా గైస్, ఇక్కడైతే వాహన పూజ చాలా గ్రాండ్గా అయితే చేస్తున్నారు. సో ఇప్పుడైతే మొత్తం గిరి ప్రదక్షిణ అయితే ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుందంట. ఆల్మోస్ట్ మనకి ఫైవ్ అవర్స్ పట్టొచ్చు. ఆగి ఆగి రెస్ట్ తీసుకుంటూ వెళ్తే ఫైవ్ అవర్స్ పట్టొచ్చు. సో చూద్దాం అది మ్యాటర్. ఇంత నైట్ అయినప్పటికీ చాలా మంది అయితే చేస్తూనే ఉన్నారు గిరి ప్రదక్షిణ. చూడొచ్చు మీరు, చాలా మంది అయితే నడుస్తూనే ఉన్నారు ఇంత నైట్ లో కూడా. అది ఇంకా ముందుకెళ్ళాక నేను మీకు మంచి టైం ల్యాప్స్ వీడియోస్ అవి చేస్తాను. హర హర మహాదేవ శంభో శంకర నమః. Time nine twenty one. ఇలా మాకైతే డేర్స్ కనిపించినాయి చూడండి, ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ డీర్స్ ఇక్కడ ఈ ఫారెస్ట్ నుంచి బయటకు వచ్చినాయి. చూడండి ఎట్లా ఉన్నాయి డీర్స్, చూసారు కదా. సో ఎగ్జాక్ట్గా మేము స్టార్ట్ అయ్యి ఇప్పటికి టూ అవర్స్ టెన్ మినిట్స్ అయింది. సో నైన్ కిలోమీటర్స్ నడిచాము ఇప్పటి వరకు. అండ్ ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ అయితే బ్యాలెన్స్ ఉందన్నమాట. టూ అవర్స్లో నైన్ కిలోమీటర్స్. అది స్టార్ట్ అయినప్పుడు చాలా మంది రష్ అయితే కనపడ్డారు, మరి మధ్యలో డ్రాప్ అయినట్టున్నారు. ఇప్పుడైతే అంత ఫ్లోటింగ్ అయితే లేదు, చాలా మంది తగ్గిపోయారు. ఆల్మోస్ట్ ప్రతి టెన్లో టూ మెంబర్సే కనిపిస్తున్నారు. స్టార్ట్ అయినప్పుడు చాలా ఎక్కువ ఉండే పాపులేషన్, ఇప్పుడైతే ఆ కౌంట్ అయితే తగ్గిపోయింది అనమాట నడిచే వాళ్ళది. సో అది సంగతి. ఒకసారి చూపిస్తాను ఇప్పుడు అటు సైడ్ తిప్పి. ఇప్పుడు టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అవుతుంది, లెవెన్ లెవెన్ ఫైవ్ అవుతుంది. సో లెవెన్ ఫైవ్కి అయితే ఇట్లుందనమాట అది సంగతి. ఇప్పుడు నైన్త్ కిలోమీటర్ క్రాస్ అయ్యాం మేము. సో అట్లా అది గైస్, అది సంగతి.
ఇంకా దీని తర్వాత అయితే నడిచేటప్పుడు ఏమైతే రికార్డ్ చేయలేదు గైస్, ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోయి ఉండే అప్పటికే. అండ్ నైట్ మేము రూమ్కి రీచ్ అయ్యేసరికి టూ అయిపోయింది ఆల్మోస్ట్, మొత్తం గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసి.
The next day.
మేము గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసిన తెల్లారి అంటే దసరా రోజు మా అమ్మమ్మ వాళ్ళు నడవలేరని చెప్పి ఆటోలో గిరి ప్రదక్షిణకి అయితే తీసుకెళ్ళాము. సో అప్పుడు రికార్డ్ చేసిన విజువల్స్ ఇవి. ఆ, చెప్పా కదా ముందు రోజు నైట్ ఇంకా టూ అయిపోయింది రూమ్కి వచ్చేసరికి, సో రికార్డ్ అయితే చేయలేకపోయాను.
సో ఇదైతే వాయులింగం దగ్గర అయితే ఉన్నాము.
అమ్మమ్మ వాళ్ళు నడవలేరని చెప్పేసి ఆటోలో అయితే తీసుకొచ్చాము. అది
అరుణాచలంలో నేను నోటీస్ చేసిన ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ యాచకులు చాలా మంది ఉన్నారు, అంటే బెగ్గర్స్. ఎంత మంది అంటే కొన్ని వందల మంది ఉన్నారు. నైట్ గిరి ప్రదక్షిణ చేసినప్పుడు చూసా కదా, ఏంటి ఇంతమంది ఉన్నారు అనుకున్నా.
ఆహా, పరోటా మూడు రోజుల నుంచి క్రేవింగ్ అనమాట దీనికోసం. మనం వచ్చే రెండు రోజులు కదా.
కానీ చాలా మందంగా ఉంది.
అలా పరోటాని చిన్న చిన్న ముక్కలుగా దుంపి అరిటాకులు వేసుకొని వాడిచ్చిన గ్రేవీ కర్రీ దానిపైన మొత్తం వేసి నీట్గా నానబెట్టి అప్పుడు తింటే ఉంటుంది నెక్స్ట్ లెవెల్ టేస్ట్. పరోటాను కూడా మండిలా తినేసాం నేను, మా అన్నయ్య, మా వదిన. కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. ఇంకా పరోటా ఒక్కటేం తింటామని చెప్పి నూడిల్స్ కూడా ఆర్డర్ చేస్తాం. అండ్ నూడిల్స్తో పాటు ఒక గోబీ ఫ్రైడ్ రైస్ కూడా ఆర్డర్ చేసాము. నాకైతే నూడిల్స్ అంత టేస్ట్ అనిపించలే, కానీ gobi fried rice and parotta మాత్రం నెక్స్ట్ లెవెల్ టేస్ట్. నేనైతే పరోటా మస్ట్ ట్రై అని చెప్తాను ఇక్కడైతే. మొత్తానికైతే ఇందాక చూపించిన ఐటమ్స్ అయితే కంప్లీట్ చేస్తాం ఫైనల్గా. అండ్ స్వీట్ ఏం చేస్తే బాగుంటుంది అనిపించింది. సో బెల్జియం వేఫల్ నుంచి అయితే ఒక డబుల్ లేయర్ వేఫల్ అయితే ఆర్డర్ చేస్తాము, వేఫల్ కేక్. సో దీన్ని అయితే కంప్లీట్ చేసేస్తాం అనమాట ఇప్పుడు, అది మ్యాటర్.
సో మొత్తానికైతే మేమైతే ఇప్పుడు రూమ్ అయితే వెకేట్ చేస్తాము. టైం సెవెన్ అవుతుంది. సో రూమ్ అయితే వెకేట్ చేసి మేమైతే మళ్ళీ బస్ స్టాప్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. యాక్చువల్గా మధ్యాహ్నం ఏమైందంటే మేము ఆటోలో గిరి ప్రదక్షిణకి వెళ్ళామని చెప్పా కదా మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళని తీసుకొని. సో అది కంప్లీట్ అయిన తర్వాత మేము మళ్ళీ ఒకసారి దర్శనానికి వెళ్దాం అనుకోని చెప్పి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాం, మెయిన్ టెంపుల్ దగ్గరికి. కానీ మాకు తెలిసిన స్టోరీ ఏంటంటే యాక్చువల్గా ఈరోజు దసరా. సో మేము మర్చిపోయి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. కానీ అక్కడ ఫుల్ క్రౌడ్ ఉండే, చాలా రష్ ఉండే. సో దర్శనానికి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుందని చెప్పి అన్నారు. ఇంకా అంతసేపు వెయిట్ చేసే ఓపిక లేక మేము I mean special ticket తీసుకొని కూడా ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ అక్కడ కూడా సేమ్ అంతే రష్ ఉంది. ఇంకా సర్లే అని చెప్పి మేమైతే రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకున్నాం ఈవినింగ్ దాకా. సో ఇందాక ఈవినింగ్ లైట్గా ఆకలేస్తే స్నాక్స్ అవి తెప్పించుకొని కొంచెం తినేసి ఇంకా ఇప్పుడే రూమ్ వేకేట్ చేసాం జస్ట్ నో. సో ఇక్కడ నుంచి మళ్ళీ మేము తిరువన్నామలై బస్ స్టాప్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. అక్కడ నుంచి మాకు ఎయిట్ ఓ క్లాక్కి బస్ ఉందన్నమాట విజయవాడకి మళ్ళీ. So hello hello guys, welcome back. మొత్తానికి అయితే బోర్డింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేస్తే మేము బస్సు ఎక్కేసాము. ఈ బస్సు పాండిచ్చేరి నుంచి అయితే వస్తుంది విజయవాడ వరకు. రేపు మార్నింగ్ ఎయిట్ అవుతుంది అనమాట విజయవాడలో దిగేసరికి. విజయవాడలో దిగి అక్కడ నుంచి మేమైతే కొత్తగూడెంకి వెళ్ళిపోతాము బస్సులో.
మొత్తానికైతే అరుణాచలం ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. బోటింగ్, మన దర్శనం కానీ గిరి ప్రదక్షిణ కానీ అన్నీ బాగా జరిగాయి. అండ్ యా, ఇలాంటి ట్రిప్స్ మళ్ళీ మళ్ళీ చేద్దాము, ఇలాంటి వ్లాగ్స్ మళ్ళీ మళ్ళీ ఇంకా తీద్దాము. సో అప్పటిదాకైతే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.
సో ఇప్పటికైతే ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఇలాంటి మంచి కంటెంట్ కోసం stay tuned to Surya's talks. Until then, bye.
Viral చేసేసి.